రాష్ట్రానికి సంబంధించి మేం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకందరికీ కూడా, యావత్ తెలంగాణ ప్రజలందరికీ రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వాస్తవాలు తెలియజేయాలని అసెంబ్లీ సాక్షిగా మేము శ్వేతపత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు శ్వేతపత్రాన్ని ప్రజల ముందట ఉంచినాం. ఒకసారి మీరు ఆలోచన చేస్తే శ్వేతపత్రము సభలో పెట్టినప్పుడు మాకు సమయం కావాలి, మేము చదువుకోవటానికి సమయం కావాలంటే మీరు పూర్తి స్థాయిలో చదువుకొని రండి అని సమయం ఇచ్చి మళ్ళా సభా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఇదే మా గౌరవ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించిన నీటిపారుదలకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి ఆనాడున్న ముఖ్యమంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మాకు సమయం కావాలి అని కోరితే సమయం ఇచ్చేదే లేదు, ఇప్పుడే మాట్లాడాలని ఒక నిరంకుశ విధానాన్ని ఆ రోజు వారు ఆ విధంగా వ్యవహారం చేస్తే, మేము శ్వేతపత్రం ఇచ్చిన తర్వాత మాకు సమయం కావాలంటే సమయం ఇచ్చి ఒక ప్రజాస్వామికంగా చర్చ జరగాలని ఒక ఆలోచనతోనే ఈరోజు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయటం జరిగింది. 7 లక్షల పైమించి అప్పులు చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వనరులను చిన్న భిన్నం చేసి వారి శ్వేతపత్రంలో చెమటోర్చి.